రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గ పరిధిలోని ఎల్లంపల్లి గ్రామంలో ప్రేమ వివాహం వ్యవహారంలో అన్నను అతి దారుణంగా హింసించి హత్య చేసిన ఘటనపై Telangana SC and ST commission chairman గ్రామాన్ని సందర్శించి మృతుడి భార్య వాణికి మొదటి విడతగా 4,12,500 చెక్కును అందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నరహంతకులకు జీవిత ఖైదు విధించే విధంగా ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా శిక్ష పడేలా చేస్తామని అన్నారు. ఈ కేసును ఎస్సీ కమిషన్ తీవ్రంగా పరిగణిస్తుందని అన్నారు. ముఖ్యమంత్రికి నివేదిక అందిస్తామని తెలిపారు. తమ్ముడు పెళ్లి చేసుకుంటే అన్నను దారుణంగా చంపడం దుర్మార్గమని అన్నారు. నేటికి దౌర్భాగ్య పరిస్థితిలో దళితులు ఉన్నారంటే మనసు చలించిపోయిందని వారిని ఆదుకుంటామని అన్నారు. డబుల్ బెడ్రూమ్ తో పాటు ప్రభుత్వ ఉద్యోగం అందే విధంగా చూస్తామని హామీ ఇచ్చారు. ప్రభుత్వ భూమి 5 ఎకరాలు అందే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు.
అన్నారు. రాలేదనేసరికి ఇక పోలీసు వాళ్ళు కూడా ఏ కార్లో వెళ్ళారంటే కార్ అయితే నేను గుర్తుపట్టినా కానీ నెంబర్ ప్లేట్ చూడలేదు సార్, చీకట్లో కదా. ఇన్నోవా కార్ అయితే ఇన్నోవా.
కలెక్టర్ గారు, డీడీ గారు ఆ రోజు సాగపంక్తి భోజనం పెట్టింది, ఆలయ ప్రవేశం చేయింది దళితులను, సివిల్ అందరు అధికారులను పెట్టి చట్టాలు.
ఆయన చెప్పిండు, ఆ పొలం ఆయన చూసి చెప్పిండు. పోలీసు వాళ్ళకి ఇస్తే పోలీసు వాళ్ళు చూసి వాళ్ళు కూడా కాళ్ళు కట్టున్నాయి కాబట్టి మర్డర్ కేసు కిందనే చేసిండ్రు. వాళ్ళు కూడా కామన్గా అట్లా కాలు ఉంటే సస్పీషియస్ డెత్ కింద చేస్తారు, కానీ కాళ్ళు కట్టున్నాయంటే ఎవడో చేసిన చంపినట్లనే వాళ్ళు కూడా మర్డర్ కేసే చేసినారు అక్కడ. మాకు మేము అప్పుడే.